Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఏదైనా మటన్ బోన్స్ కనుక మన దగ్గర ఉన్నట్లయితే మంచి గ్రేవీ అనమాట. దాంతో ఒకటి మంచి గ్రేవీ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొంచెం నేను డిఫరెంట్ స్టైల్లో మీకు చేసి చూపిస్తాను. అయితే దీంట్లో ఇంగ్రీడియంట్స్ అనేవి మనం మీ ఇష్టం అన్నమాట. కాకపోతే నా స్టైల్లో నేను చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరు కూడా మటన్తో గ్రేవీ అని సూప్ అంటే మటన్ బోన్స్తో గ్రేవీ అని ఎవరు ఊహించరు అనమాట. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని, అంటే ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో మటన్ బోన్స్, కేవలం మటన్ బోన్స్ ఒక హాఫ్ కిలో ఉన్నాయండి నా దగ్గర. దాంట్లో ఈ బోన్స్ ఉడకటానికి సరిపడా నీళ్ళు, ఆ తర్వాత ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత దీంట్లో సరిపడా అంటే ఈ కర్రీకి సరి ఈ బోన్స్కి సరిపడా ఉప్పు అనమాట. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఆ తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, అంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రాకూడదండి, ఆ ఘాట్ అనేది ఎక్కువ తెలియకూడదు మనకి, అందుకని కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్, అంటే ఆ బోన్స్ ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఫస్ట్ ఫోర్ ఫైవ్ విజిల్స్ చూసి చెక్ చేసిన తర్వాత ఉడకకపోతే మళ్ళీ పెట్టుకోవాలి. అయితే అది పెట్టేసిన తర్వాత మనం ఇంకొక ప్రిపరేషన్, మసాలా ప్రిపరేషన్ అండి. ఇది నేను ఒక పచ్చి కొబ్బరి హాఫ్ చెక్క హాఫ్ ముక్క తీసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో నేను సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కాజు తీసుకోవచ్చు, బాదాం తీసుకోవచ్చు, పీనట్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇలా మొత్తం మంచిగా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని తగిన నీళ్లు పోసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని, అయితే మనం దేనిలో అయితే గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నామో దాంట్లో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు అది వేడయ్యిన తర్వాత ఒక టీ స్పూన్ షాజీరా, జీలకర్ర కాదండి, షాహీ జీరా వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత ఇక్కడ మనకి ఉల్లిపాయలు అనేవి ఇంకా మీ ఇష్టం అండి. గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఆ మసాలాలు ఈ ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. లేదు కొంచెం తక్కువ కావాలంటే రెండిట్లు కూడా తగ్గిస్తే సరిపోతుంది. అది ఇంకా మన ఇష్టం. ఇక్కడ నేనైతే నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. చాలా బాగా ఫ్రై అవ్వాలి. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. అయితే ఇది వేగుతున్నప్పుడే మనం ఏం చేయాలంటే, మా అంటే ఇప్పుడు ఒకవేళ విజిల్స్ వచ్చేసి ఉంటే కనుక అది ఎలా ఉంది అంటే దాన్ని చెక్ చేసుకోవాలి. అయితే ఈ ఉల్లిపాయలు అనేవి మనం చాలా అంటే ఎలా బారుగా పొడవుగా ఎలా కట్ చేసుకున్నా ఇబ్బంది లేదు. ఆ తర్వాత ఇక్కడ మనం కుక్కర్ మూత తీసేసి మొత్తం విజిల్ అంతా కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే తీయాలి. తీసేసి చూసారా, బోన్కి వదులుతుందనమాట. అంటే బాగా కుక్ అయిపోయింది మన మటన్. ఈ మటన్ కుక్ అయిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. చూసారా, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయండి ఆనియన్స్. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి కలుపుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం మనం బాగా ఫ్రై అయిన తర్వాత దగ్గరుండి ఫ్రై చేసుకుంటే మనకి ఈవెన్ కలర్ వస్తుందండి. లేదంటే వదిలేసి వెళ్ళిపోయామనుకోండి, కొన్నేమో వైట్ కలర్లో ఉంటే కొన్నేమో డార్క్ కలర్కి వస్తాయి అనమాట. అందుకని దగ్గరుండి వేయించుకుంటే మొత్తం ఈవెన్ కలర్ వస్తాయి. అలా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న, కుక్ చేసుకున్న మటన్ బోన్స్ ఉన్నాయి కదండి, ఆ బోన్స్ అన్నిటిని వేసేయాలి. వేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాని దీంట్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, కొబ్బరి మరియు సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దు తిరిగడు పువ్వులది, అది మొత్తం పేస్ట్ అనేది దీంట్లో వేసేయాలి. వేసేసి చాలా బాగా మొత్తం అంతా బాగా కలిసేటట్టు, అంటే ఆనియన్స్, ఆ బోన్స్, ఆ తర్వాత ఈ పేస్ట్ మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఇది మనం మిక్సీ జార్ కడిగిన నీళ్ళు అవి కూడా ఉంటే అవి కూడా మనం పోసుకోవాలండి. అయితే ఫస్ట్ దీన్ని ఆ కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని ఫస్ట్ ఉడికించుకోవాలి. అయితే ఆనియన్స్ వేగాయి, బోన్స్ ఉడికాయి. కేవలం మనం పచ్చి కొబ్బరి వాసన పోయేంత వరకు మనం దీన్ని ఉడికించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత జార్ కడిగిన నీళ్లు మొత్తం అది కూడా పోసేసి ఇప్పుడు మనకి గ్రేవీ ఎంత చిక్కగా కావాలనుకుంటే అంతవరకు కన్సిస్టెన్సీ అనేది పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుంటూ దీన్ని ఉడికించుకోవాలన్నమాట. సో చూడండి, కొంతమంది పల్చగా ఇష్టపడతారు, కొంతమంది ఏమో థిక్గా ఇష్టపడతారు, ఎవరిష్టం వాళ్ళది, అది ఇంకా మీ మీ చాయిస్ అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ అక్కడ ఉప్పు వేసాం కానీ సరిపోలేదండి, అందుకని ఇంకొంచెం ఉప్పు వేసాను. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల కారం, మనం పచ్చిమిరపకాయలే వేసామండి, ఇప్పటివరకు కారం వేయలేదు. సో రెండు టీ స్పూన్ల వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఆ తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసేసి బాగా మిక్స్ చేసుకొని, ఒకవేళ మీ అంటే చాలామంది దీంట్లో కొంచెం చింతపండు పులుపు కానీ లేదంటే టమాటో పేస్ట్ కానీ వేసుకోవచ్చు, లేదంటే మీరు నిమ్మ రసం కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేను ఏమి వేయలేదు, మాకంత పుల్ల అన్న అంటే కొంచెం పులుపు అనేది కొంచెం ఇష్టపడరు ఇంట్లో, అందుకని కొంచెం వేసేసి అసలు ఏం వేయకుండా మొత్తం చేసేసాను. ఆ తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఇది వేయటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. మనకి ఫ్లేవరే కావాలి కాబట్టి అది ఉడికే టైంలో వేస్తే సరిపోతుంది అనమాట. ఇలా మంచిగా ఉడుకుతుంది. ఉడికి పచ్చివాసన పోయింది. ఆ తర్వాత ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలా కన్సిస్టెన్సీ అనేది కూడా మాకు ఇంత కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మాకు ఎంత ఎక్కువగా లూజ్గా అయితే మేము చెయ్యమన్నమాట, కొంచెం థిక్గానే ఉండాలి మాకు గ్రేవీస్ అనేవి. సో ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని రెడీ చే అయిపోయిందండి. మనది ప్రిపేర్ చేయడా రెడీ సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. ఇది చపాతీస్తో, నాన్స్తో, పుల్కాలతో, రైస్లో, ప్రతి దాంట్లో కూడా, లేదన్నా ఫ్లేవర్డ్ రైస్లు ఉంటే కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, అంటే కొంచెం డిఫరెంట్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.